ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున శ్రావణ pournami రానుంది. ఈ పౌర్ణమినే raki pournami అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ raki పౌర్ణమిని మరి ఆగస్టు ముప్పైవ తారీఖు జరుపుకోవాలా లేదా ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు జరుపుకోవాలా అనే సందేహం చాలామందిలో ఉంది. అయితే ఈసారి raki pournami అనేది భద్రాపదంలో వచ్చింది. ఈ భద్రాపదంలో raki pournami వచ్చినందుకు ఈ భద్రాపదం ముహూర్తంలో రాఖీని కట్టకూడదు అని వేద పండితులు, పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే రావణాసురుడి సోదరి ఈ భద్రా ముహూర్తంలో రావణాసురుడికి raki కట్టింది అని, అప్పుడు ఆ రావణాసురుడు రాముడి చేతిలో చంపబడ్డాడు అని వేద శాస్త్రాలు, పురాణాలు, వేద పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే ఆ ముహూర్తంలో రాఖీని కట్టకూడదు, కట్టించుకోకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మరి రాఖీని ఎప్పుడు కట్టాలి, ఏ రోజున raki పౌర్ణమిని జరుపుకోవాలి అని ఇప్పుడు సందేహం చాలామందిలో ఉంది. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే మనకు raki pournami అనేది విశేషమైనటువంటిది. raki pournami ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమైనటువంటిది. raki pournami అంటే ప్రతి ఒక్క అన్నా చెల్లెళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటిది. raki pournami వస్తుంది అంటే నెల రోజుల ముందు నుండే సంబరాలను జరుపుకుంటూ సంతోషంగా గడుపుతూ ఉంటారు. ప్రతి ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళి తమ సోదరులతో ఎంతో ఆనందంగా గడిపి తన మధుర క్షణాలను తీపి జ్ఞాపకాలుగా దాచుకుంటుంది. అదేవిధంగా ప్రతి సోదరి సోదరుమణులకు ఎన్నో విభేదాలు ఉన్నా కూడా ఈ raki pournami రోజుల్లో తమ విభేదాలను, పంతాలను, పట్టింపులను దూరం పెట్టి పండగను సంతోషంగా జరుపుకొని ఆనందంగా జీవించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకే raki pournami అంటే చాలామందికి ఇష్టం కూడా. ఈ pournami అనేది సోదరి సోదరామణుల మధ్య అనుబంధాన్ని బలపరుస్తుంది. అంతేకాదు, తమ పుట్టింటి నుండి రుణం తీరిపోయింది అనుకున్న ప్రతి ఆడపిల్ల అలసిపోయి ఆశలను చంపుకొని ఉండే క్షణాల్లో raki pournami అనేది తమ ఆశల్లో కొంచెం ఊరటను ఇస్తుంది. అంటే ఇంకా మా పుట్టినింట్లో నాకు స్థానం ఉంది, మా పుట్టినిల్లు వేరు కాదు, మా పుట్టిన వాళ్ళ మధ్య మాకు ఎలాంటి ఎడబాటు అనేది ఏర్పడలేదు అనే ఒక మంచి ఫీలింగ్లో ఉంటుంది. అయితే తమ బంధం ఇంకా బలపడుతుంది. అందుకే ప్రతి ఆడపిల్ల ఇంటికి రాగానే వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా అతిథి మర్యాదలను చేస్తూ ఘనంగా ఇంట్లో రకరకాల వంటలను చేస్తూ ఎంతో ఆనందంగా ఆ రోజు మొత్తం కుటుంబం అంతా కలిసి ఒక గొప్ప పండగలా జరుపుకుంటారు. స్వీట్లు పాయసాలుతో ఆ రోజు తమ సోదరి సోదరామణులు తినిపించుకుంటూ ఆ క్షణాలను తీపి మధుర జ్ఞాపకాలుగా గుర్తుంచుకుంటూ ఉంటారు. అంతటి పవిత్రమైనటువంటి ఈ raki pournami రోజున ప్రతి సోదరి కూడా కోరుకునేది ఒకటే, తమ సోదరులు ఎప్పుడూ అన్ని పనుల్లో ఘన విజయాలను పొందుతూ ఆనందంగా జీవించాలి అని, ఎలాంటి కష్టాలను ఎదుర్కోకుండా ఉండాలి అని, ఎప్పుడూ కూడా ఆనందంగా పిల్ల పాపలతో ఉండాలి అని ప్రతి సోదరి కూడా కోరుకుంటుంది. అలాంటప్పుడు తమ సోదరునికి ఏ ఆపద రాకుండా ఉండాలి అని, సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఒడిదుడుకులు రాకుండా ఉండాలి అని ప్రతి సోదరి కోరుకుంటుంది. మరి అందుకే ఏ సమయాల్లో raki కట్టాలో అని సతమతమవుతూ చాలామంది ఉన్నారు. అయితే అలాంటి వారికి ఇప్పుడు టైమింగ్స్ ఏంటో తెలుసుకుందాం. శాస్త్రాలు ఏ టైంలో కట్టాలి అని చెబుతున్నాయో, వేద పండితులు ఏం చెబుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈసారి భద్రా ముహూర్తంలో రావడం వల్ల raki pournami మనం ముప్పై తారీఖు అంటే ఆగస్టు ముప్పయో తారీఖు రాత్రి తొమ్మిది ఒక నిమిషం నుండి మొదలుకొని ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు ఉదయం ఏడు ఐదు గంటల లోపు ముగించుకోవాలి. ఆ సమయాల్లో ఆ ముహూర్తాలలో రాఖీని కట్టాలి అని మనకు వేద పండితులు, పురోహితులు, శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సమయాల్లో raki kadite తమ సోదరులు ఎల్లప్పుడూ అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంగా జీవిస్తారు. ఏది పట్టినా బంగారంగా మారుతుంది. ఎలాంటి ఆపద ఒడిదుడుకులు అనేవి ఎదుర్కోకుండా జీవితాన్ని సాఫీగా గడిపేస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ముప్పయో తారీఖు రాత్రి తొమ్మిది ఒక నిమిషం నుండి రాత్రి పది పదకొండు పన్నెండు వరకు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. మళ్ళీ ముప్పై ఒకటవ తారీఖు ఉదయం ఏడు గంటల లోపు ముగించుకోవాలి. ఏడు గంటల లోపు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. ఇక ఇవి ఈ ముహూర్తాలలో గనక రాఖీని కట్టినా లేదా రాఖీని కట్టించుకున్నా చాలా శుభప్రదం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే raki pournami ఈ సమయాల్లో కట్టుకుంటే, ఈ సమయాల్లో జరుపుకుంటే మీ సోదరులు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కోకుండా, కష్టాలను ఎదుర్కోకుండా ఉంటారు. అలానే ఈ pournami అనేది విశేషమైనటువంటిది. ఈ pournami రోజు పేదవారికి దానం చేస్తే మహాపుణ్య ఫలితం లభిస్తుంది. వీలున్నవారు పుణ్య నదుల్లో అలానే పుణ్యక్షేత్రాల్లో స్నానాలు ఆచరిస్తే సకల దరిద్రాలు గండాలు కూడా తొలగిపోతాయి. అలానే పేదవారికి మీ దగ్గర డబ్బు ఉంటే డబ్బుని దానం చేయవచ్చు, లేదా నూతన వస్త్రాలను దానం చేయవచ్చు. ఒక పూట ఒక్కరికైనా భోజనాన్ని కడుపు నిండా తినిపిస్తే చాలు, మీకు ఉండే జాతక దోషాలు, తెలిసి తెలియక చేసిన కొన్ని దోషాలు, పాపాలు అన్నీ తొలగిపోతాయి. మన హిందూ పురాణ ధర్మాల ప్రకారం దాన ధర్మానికి ఎంతో పుణ్యం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. దానం కొలది పిల్లలు, పుణ్యం కొలది పురుషుడు అని అంటారు పెద్దలు. అంటే ఎంత పుణ్యం చేస్తే అంత మంచి భర్త లభిస్తాడు అని, ఎంత దానం చేస్తే అంత మంచి పిల్లలు లభిస్తారు అని, అలానే తమ పిల్లలు భవిష్యత్తు బంగారు బాటగా ఉంటుంది అని పెద్దల మాట. మన హిందూ పురాణ ధర్మాల ప్రకారం దాన ధర్మానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దానం చేసి లక్ష్మీదేవి కటాక్షాన్ని చాలా సులువుగా పొందవచ్చు. పేదవారి హృదయాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే పేదవారిని ఏ కారణంగానూ బాధ పెట్టకూడదు. అలానే వారిని తక్కువ అంచనా, తక్కువ చూపు చూడకూడదు. అలా చేస్తే దే జ్యేష్ఠాదేవి మీ తలపైన తాండవం చేస్తుంది. అందరినీ సమానత్వ భావంతో మంచి మాటలు, మంచి పనులు, ఇతరులని నవ్విస్తూ సంతోషపరుస్తూ ఇతరుల కడుపు నింపడానికి ప్రయత్నించాలి తప్ప అనవసరంగా ఏ కారణం లేకుండా ఇతరులను బాధ పెట్టడం, ఇతరులు తినే తిండిని లాక్కోవటం, ఇంకొకరిని కష్టపెట్టడం వంటి పనులు చేస్తే కోటి పూజలు చేసినా సరే మీకు ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. పూజలలో పుణ్యం ఉండదు, పూజలలో సంతోషం మాత్రమే ఉంటుంది. మనం పూజలు చేస్తే అది మన మనశ్శాంతి కోసం, మన ప్రశాంతత కోసం తప్ప మనకు ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. అసలు పుణ్యం ఎందులో ఉంటుంది అంటే దానం చేసే గుణంలో, ఇతరుల కడుపు నింపడంలో ఉంటుంది, పేదవారిని సంతోషపరచడంలో ఉంటుంది, ఎవరిని నిష్కారణంగా బాధ పెట్టకపోవడంలో ఉంటుంది. ఎవరి బాధ ఏమిటో, ఎవరి కష్టం ఏమిటో గ్రహించి వారి కష్టాన్ని దూరం చేయడంలో ఉంటుంది అసలు పుణ్యం. అందుకే పెద్దవాళ్ళు ఒక మాట అంటారు, గోసిలో పాపాన్ని పెట్టుకుని కాశీకి వెళ్ళినా కూడా పుణ్యం లభించదు అని. అంటే చేసేవన్నీ తప్పులు చేస్తూ ఎన్ని పూజలు చేసినా ఫలితం అనేది రాదు. అందుకే మనం పూజలు చేస్తూ ఉండాలి, భక్తితో ఉండాలి, భగవంతు నామస్మరణ చేయాలి. కానీ ఇతరులని బాధించకూడదు, ఎవరిని అనవసరంగా కష్టపెట్టకూడదు, ఎవరిని అనవసరంగా ఏ కారణం చేతాను బాధ పెట్టకుండా ఉండే విధానంలో అసలు పుణ్యం ఉంటుంది. ఆ విధంగా ఎవరైతే నడుచుకుంటారో అలాంటి హృదయాలలో, అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఏ రోజుకైనా అలాంటి వారు ధనవంతులు అవ్వడం ఖాయం.